వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఇవాళ Congress పార్టీ ఇవాళ వినాశకాలం దాపురించి ఈ రకమైనటువంటి చర్యలకు దిగుతూ ఉంది. Congress పార్టీ దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఎస్సీ ఎస్టీల మీదనే అట్రాసిటీ కేసు.
ఇవాళ బాధ కలిగేది ఏంటంటే ఎస్సీ ఎస్టీల మీదనే అట్రాసిటీ కేసు పెడతా ఉన్నారు. ఇవాళ మెదక్లో మా నాయకుల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి సంగారెడ్డి జైల్లో ఇలా 13 మందిని మెదక్ మున్సిపాలిటీలో అరెస్ట్ చేశారు.
ఆమన్గల్లో.
ఆమన్గల్లో మా brs కార్యకర్తలను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇలా కేతన్పల్లిలో నలుగురు brs నాయకులను అరెస్ట్ చేసి ఆదిలాబాద్ జైల్లో పెట్టారు. మెదక్లో అరెస్ట్ అయినా, ఆమన్గల్ అరెస్ట్ అయినా, కేతన్పల్లి అరెస్ట్ అయినా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినందుకు, హక్కుల గురించి ప్రశ్నించినందుకు, ధర్మాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని నిలబెట్టుమని అడిగినందుకు మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇలా ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా? ఆ రోజు కూడా మీడియా ఒక జర్నలిస్ట్, దళిత జర్నలిస్ట్ మీదనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారు రాష్ట్రంలో, హైదరాబాద్లో మనం చూసాం. ఇవాళ brs ఎస్సీ ఎస్టీ నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతా ఉన్నారు. ఇవాళ చట్ట పరిధిలో జరిగింది అని మంత్రి గారు వివేక్ గారు మాట్లాడుతున్నారు. ఏది సుమన్ అరెస్టు చట్ట పరిధిలో జరిగింది అంటున్నారు. అసలు చట్టాన్ని అపహాస్యం చేసిన మీకు ఆ మాట మాట్లాడే హక్కు ఉందా? ప్రజల తీర్పును, ఓటర్ల తీర్పును గౌరవించాల్సింది పోయి నువ్వు దాన్ని కాలరాసి చట్టాన్ని అతిక్రమించింది మీరు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని 2 సార్లు కేతన్పల్లి మున్సిపాలిటీ ఎన్నికను వాయిదా వేసింది మీరు. ఇలా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరగకుండా వాయిదా వేయించిన మీరు ఇలా చట్టం గురించి మాట్లాడే హక్కు, చట్ట పరిధిలో అరెస్టు జరిగిందని మాట్లాడే నైతికత ఇలా మంత్రి వివేక్ గారికి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినటువంటి మీకు చట్టాల గురించి మాట్లాడే నైతికత మంత్రి వివేక్ గారికి లేదు అని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇలా మెదక్లో కూడా నేను పోలీస్ అధికారులని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇవాళ ఇండ్ల మీద పడి విపరీతంగా హరాస్ చేస్తూ ఉన్నారు. 13 మందిని అరెస్ట్ చేసినారు, వాళ్ళను కొడతా ఉన్నారు. ఇవాళ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అరెస్ట్ అయినటువంటి brs కార్యకర్తలను Congress గుండాలు వచ్చి కొడతా ఉన్నారు. ఇలా వాళ్ళను మధ్యలో అడవిలోకి తీసుకుపోయి కొడతా ఉన్నారు. ఇవన్నీ కూడా రేపు ఎంక్వైరీలకు వస్తాయి. ఈ రకమైనటువంటి దాడులు మంచివి కావు. మా నాయకుడు రవీందర్ రెడ్డి గారు మంచిర్యాలలో ఉంటారు. నిన్న రాత్రి రవీందర్ రెడ్డి గారింటికి పోలీసులు వెళ్తే ఇలా వైఫ్ ఒక్కతే ఉంది ఇంట్లో. సరే ఇల్లు చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఆ అపార్ట్మెంట్లో 12 ఇండ్లు ఉంటే 12 ఇండ్లను చెక్ చేయడం ఏంది?
రాత్రి
రాత్రి 12 గంటలకు అపార్ట్మెంట్లో ఉండేటువంటి మిగతా వాళ్ళను, వాళ్ళకేం సంబంధం? రవీందర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళిండ్రు, ఓకే ఆ ఇల్లు చెక్ చేసుకున్నారన్న అర్థం చేసుకుంటాం. కానీ మిగతా 11 మంది ఆ అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి వాళ్ళను, ఫ్యామిలీస్ను రాత్రిపూట పోయి వాళ్ళను వేధించడం అంటే ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఇటు రామగుండం పోలీస్ కమిషనరేట్ అయినా, అటు మెదక్ ఎస్పీ గారైనా, ఇటు జనగామ సంబంధించిన పోలీస్ అధికారులు దయచేసి మీరు రివ్యూ చేసుకోండి. మీరు ఎంతసేపు అధికార పార్టీకి ఒక అడుగులకు మడుగులొత్తుడో, Congress పార్టీకి చట్టం చుట్టమైతే రేపు తగిన మూల్యం మీరే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు క్యాతన్పల్లిలో ప్రజలు brs సిపిఐకి పట్టం కట్టిండ్రు. సింగరేణిలో Congress పార్టీ అవినీతిని ఓడించారు. సింగరేణిని Congress పార్టీ ఏ రకంగా బంగారు బాతుగా మార్చుకొని దోపిడీకి చేస్తూ ఉందో, సింగరేణి స్కాములు బయటపడ్డాయో, సింగరేణి కార్మికులందరూ కలిసి ఇవాళ Congress పార్టీని అక్కడ ఓడించారు. మీరు తప్పులు సరిదిద్దుకోండి, ప్రజల క్షమాపణ చెప్పండి. కానీ ఈ రకంగా పోలీసులను పెట్టో, కేసులు పెట్టో, మీరు చట్టాన్ని ఉల్లంఘించో మీరు గెలుస్తామనుకుంటే గెలవలేరు. ప్రజా తిరుగుబాటుకు గురవుతారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.